ఇప్పుడు మనం అల్లం నిల్వ పచ్చడి చేసుకుందాం. అల్లం ఇది నేను తెచ్చి ఏం చేసామంటే పైన పొట్టు శుభ్రంగా తీసేసి నాలుగైదు సార్లు కడిగి ఎండలో పెట్టేసి బయటికి తీసుకొచ్చాము. తడి లే తడి ఉండద్దు, తడి లేదు. ఏదో పావు కిలో తీసుకొచ్చా, ముక్కలు తరిగిన తర్వాత ఎంత ఉంటుంది అన్నది కొలతలు అవి చూద్దాం. ఈ అల్లం పచ్చడికి నిల్వ పచ్చడి నెల రోజులు నిల్వ ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. అల్లం ఎంత ఉంటుందో అల్లం చింతపండు అంత ఉండాలి. అల్లము చింతపండు దాదాపు సమానంగా ఉండాలి. చింతపండు ఏం చేద్దామంటే బాగా మరిగే నీళ్లు మరగబెట్టి ఈ పైన నార ఉంది కదా, నార గింజలు లేకుండా శుభ్రంగా చేసుకొని ఆ చింతపండు మరిగే నీళ్ళలో వేద్దాం. చల్ల నీళ్ళలో వేయొద్దు, చల్ల నీళ్ళలో వేస్తే బూజు వచ్చేస్తుంది పచ్చడి. రైట్, మరిగే నీళ్ళల్లో నార శుభ్రంగా తీసేసి నానబెడదాం. చల్లారిన తర్వాత దాన్ని గుజ్జు అది తీసుకుందాం. మిరపకాయలు మంచిగా పడతాయండి, ఒక నలభై మటుకు పడతాయి. ముప్పై పావు కిలో తీసుకున్నాం కదా, ముప్పై నలభై రెండు మిరపకాయలు పడతాయి. వీటిని పోపులు ఎర్రగా మంచి వేయించుకుందాం, నల్లబడేంత మటుకు వేయించుకుందాం. ఎర్రగా ఉంటాయి కనుక పచ్చడి ఎర్రగా ఉంటుంది, నల్లగా వేయించుకుందాం. బెల్లం బెల్లము వీటి మీ రుచిని బట్టి వేసుకోండి. జనరల్గా ఏంటిదంటే చింతపండు అల్లం ఎంత ఉందో దానికంటే కొద్దిగా ఎక్కువ తీసుకుంటారు. నేను కొద్దిగా తక్కువనే వేస్తాను. రైట్, తీపిని బట్టి తినే తీపిని బట్టి మీరు చూసుకోండి. బెల్లం మటుకు జనరల్గా ఒక రవ్వ ఎక్కువనే తీసుకుంటారు. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మెంతులు మనం జనరల్గా పచ్చడికి కొద్దిగా తక్కువ వేస్తామండి. దీనికి కొద్దిగా మామూలుగా వేసిన దానికంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకుంటాం. పసుపు, ఉప్పు, ఇంగువ, నూనె, ఇవి కావాల్సిన పదార్థాలు. ముందర ఏం చేద్దామంటే ఈ అల్లాన్ని తీసుకొని కట్ చేసుకుందాము. కట్ చేసిన తర్వాత ఆ లోపల పోపు కూడా వేసుకుందాము. నీళ్లు మరగబెట్టి చింతపండు ఇది ఎంత వచ్చిందో చూసుకుని చింతపండు దాదాపు దాన్ని ఈక్వల్గా వేద్దాం. రైట్, అల్లం బెల్లాన్ని మటుకు నేను కొద్దిగా తక్కువనే తీసుకుంటాను. జనరల్గా ఏంటిదంటే బెల్లము ఎక్కువ తీసుకుంటారు, నేను ఒక చూపు వాసి తక్కువనే తీసుకుంటా. రుచి తీపి రుచిని బట్టి మీరు చూసుకోండి. రైట్, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. ఏం చేద్దామంటే కట్ చేసేసుకుందాం. కట్ చేసుకొని దీన్ని మనం పచ్చిది వేసుకోవచ్చు, తర్వాత వేయించి వేసుకోవచ్చు. పచ్చిది వేసుకుంటే ఒక రుచి ఉంటుంది, కొద్దిగా నీడలు నూనెలో మగ్గనించి వేస్తే ఒక రుచి ఉంటుంది. రైట్, నేను కొద్దిగా నూనెలో మగ్గబెట్టే వేస్తాను. వేసిన తర్వాత మీకు ఇది కట్ చేసి మిగతా విషయాలు అవి నేను చూపెడతాను.
ఇది అల్లం మనం కట్ చేసుకున్నాము. కట్ చేసుకుని దీన్ని ఏం చేద్దాం, నూనెలో వేసేద్దాం. ఇది పోపు వేసిన తర్వాత మిగిలిన నూనెలో వేసుకుందాము. అయితే దీన్ని మనం ఇందా ఇందాక చెప్పినట్టు పచ్చివి వేస్తారు ముక్కలు, మగ్గనిస్తారు నూనెలు వేసి. రెండు రెండు రుచులు ఉంటాయి. మగ్గనిస్తే కొద్దిగా రుచి బాగుంటుందని నాకు అనిపించింది, అందుకని మగ్గి మగ్గి పెడు మగ్గ పెడుతున్నాను. మీరు కూడా చూసుకోండి. అయితే ఇంకోటి ఏంటిదంటే, అల్లం పచ్చడి ముక్కని గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా గ్రైండ్ చేయకండి, కొద్దిగా ముక్క ఉండేటట్టుగా చూసుకోండి. చిన్న ముక్క ఉండాలి. ఏ ఈ పచ్చడి కాదండి, ఏ పచ్చడి చేసినా సరే మెత్తగా గ్రైండ్ చేస్తే అది రుచి అంత బాగుండదు. దృష్టిలో పెట్టుకోండి, కొద్దిగా మురంగానే గ్రైండ్ చేయండి. రైట్, ఇది నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని పోపు వేసుకున్న తర్వాత దీన్ని వేయించుకుందాం. ఫస్ట్ పోపు వేస్తాను. దీంట్లో ఫస్ట్ మనం మెంతులు వేసేసుకుందాం. మెంతులు వేసి, మెంతులు కొద్దిగా ఒక రవ్వ ఎక్కువ వేయండి. ఇందాక చెప్పాను కదా, మామూలు పచ్చడి వేసిన దానికంటే చేదెక్కుతుంది అంటే చేదెక్కది. మెంతులు వేగే టైంలో ఆవాలు వేసేద్దాం. రైట్, ఇప్పుడు ఏం చేద్దాము, ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, మినప్పప్పు కొద్దిగా వేసి లైట్గా శనగపప్పు వేసుకుందాం. లైట్గా శనగపప్పు వేసి వేగనిద్దాము. అయితే నేను అల్లం ఎంత ఉందో దాదాపు అంతే చింతపండుని వేడి నీళ్ళ మరిగే నీళ్ళలో వేసి ఒక నిమిషం పొయ్యి మీద దాన్ని ఉంచి పొయ్యి కట్టేసుకున్నాను. దాని చింతపండు పులుసు మనం తీద్దాం. ఇది వేగిన తర్వాత అంత లోపల చల్లారుతుంది, ఇది వేగుతుంది, ఆ లోపల చింతపండు చల్లారుతుంది. ఇది వేగిన తర్వాత మీకు పచ్చిమిరపకాయలు అవి వేద్దాము. ఇప్పుడు ఏం చేద్దాం, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము, అలాగే ఇంగు వేసుకుందాము. ఇంగువ వేసేసి ఇది వేగే టైంలో మొత్తం వేగిన తర్వాత పచ్చి రెండు మిరపకాయలు వేద్దాం. మనం ఇప్పుడు పోపు వేసుకున్నాం. పోపులో ఏం చేసాం, ఫస్ట్ నూనె వేసుకున్నాం. నూనె ఒక నాలుగైదు చెంచాలు వేసుకున్నాం. ఒకటేసారి నూనె వేస్తాం కాబట్టి దీంట్లోనే మనము మన అల్లం ముక్కలు కూడా మగ్గేస్తాం కాబట్టి ఒక చెంచా ఎక్కువనే వేసుకున్నాను. మెంతులు ఒకటి పెద్ద స్పూనే మెంతులు వేసుకున్నాం కదా, మెంతులు వేగాయి. మెంతులు వేగుతున్న టైంలో పసుపు, మినపప్పు, శనగపప్పు వేసాము. అవి వేగిన తర్వాత ఇగో ఎండుమిరపకాయలు వేసాము. ఎండుమిరపకాయలు కూడా మంచిగా వేయించుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. అయితే మీకు గ్రైండ్ చేసిన తర్వాత ఈ అల్లము, చింతపండు, బెల్లము అవి ఎక్కడ కలుపుకోవాలి, ఏం చేయాలి అన్నది ఆ కథ అంతా మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఏం చేద్దాము, పోపుని పక్కన తీసుకున్నాం కదా, అల్లం ముక్కలు వేసేద్దాం. అల్లం నేను కొద్దిగా పెద్దగానే తరిగాను, ఎందుకంటే గ్రైండ్ చేస్తాం కదా, దానికోసం పెద్దగానే తరిగాను. అయితే దీ ఇక్కడ ఇంకోటి ఉంది, పోపుతో పాటు అల్లం ముక్కలు వేసి వే మగ్గ పెట్టుకోవచ్చు. పోపు నేను మెత్తగా గ్రైండ్ చేద్దామన్న ఉద్దేశంతో పోపుతో పాటు అల్లం ముక్కని కలపలేదు. ఇవి ఒక నిమిషంలో మెత్తబడిపోతాయి. అందుకని పోపు తీసేసి పోపు గ్రైండ్ చేసిన తర్వాత నలిగిన తర్వాత దీన్ని వేస్తాను. రైట్, నిన్న నూనె వేసాం కదా, అదే నూనెలో మనం వేసాం. పోపు వేసుకున్న నూనెలోనే అల్లం ముక్కలు వేసాం. రెండు నిమిషాల్లో మగ్గిపోతుంది. ఆ లోపల ఏం చేయాలన్నది చూద్దాం. నేను ఒక్క నిమిషం వేగిన తర్వాత మిగతా విషయాలు చూద్దాం. మనకి అల్లం ముక్కలు మగ్గాయి. ఇప్పుడు ఏం చేద్దాము, గ్రైండర్ తీసుకొని దీంట్లో పోపు వేసేసుకుందాం. పోపును ఫస్ట్ గ్రైండ్ చేద్దాము. ఆ లోపల ఇవి చల్లారిపోతాయి. గ్రైండ్ చేసుకుని చింతపండు, బెల్లము ముక్కలు ఎప్పుడు వేద్దాము, ఉప్పు ఎప్పుడు వేద్దాము అన్నది నెక్స్ట్ స్టెప్లో చూద్దాం. ఇప్పుడు ఏం చేసాము, పోపుని గ్రైండ్ చేసుకున్నాము. గ్రైండ్ చేసుకున్న పోపులో ఏం చేద్దామంటే, మనం ఫస్ట్ ఈ అల్లం ముక్కల్ని మగ్గ పెట్టుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో సగం ముక్కల్ని ఏం చేద్దాము, పోపు, అల్లం ముక్కలు, చింతపండు వేడి నీళ్ళలో వేసి పెట్టాం. మరిగే నీళ్ళలో చింతపండు వేసాం. ఆ చింతపండు గుజ్జు, ఉప్పు, బెల్లం, బెల్లం పౌడర్ తీసుకున్నాను, బెల్లం, వీటిని అన్నింటిని కలిపి గ్రైండ్ చేద్దాం. చింతపండు అల్లం ముక్కలు దాదాపు సమానంగా, రెండు సమానంగా ఉన్నాయి. బెల్లాన్ని ఏం చేస్తారంటే ఒక రవ్వ ఎక్కువ తీసుకుంటారు. ఈ ఘాటు ఉంటుందన్న ఉద్దేశంతో బెల్లం ఒక రవ్వ ఘాటు తీసుకుంటే ఎక్కువ తీసుకుంటారు. ఆ రుచిని, ఆ తీపి రుచిని బట్టి మీరు చూసుకోండి. నేను ఒక స్పూన్ తక్కువనే తీసుకుంటున్నాను. ఉప్పు కూడా మీ రుచిని బట్టి వేసుకోండి. ఇవి ఇవి అన్నీ కలిపి ఒకసారి గ్రైండ్ చేద్దాము. రెండో ట్రిప్పులు ఏం చేద్దామంటే మురంగా ఈ అల్లం ముక్కని గ్రైండ్ చేసుకుందాం, మిగిలిన ముక్కల్ని వేసి. ఇది మనకి తయారైనటువంటి allam pachadi. దోశల్లోకి, చపాతీ, అన్నం, అన్నంలోకి చెప్పనవసరం లేదండి. స్పెషల్గా వడలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా ఉందో, అద్భుతంగా ఉంటుంది. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.